Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు గోంగూర మొక్కలు చాలా మెండుగా చాలా ఉన్నాయండి. అవి కొన్ని కొన్ని గుట్టగా ఉన్న చోట కొన్ని కొన్ని పీకి తీసుకెళ్ళాలని వచ్చామండి. అలాగే కొన్ని మునక్కాయలు కూడా కోసుకొని పోతాము. అయ్యో చూడండి, అంటే బాగా పెరిగి ఉన్నాయండి చెట్లు. అవి కొన్ని అవి గుట్టల్లాగా ఉన్నాయి, కొన్ని కొన్ని మధ్యలో కొన్ని తీసేస్తే బాగుంటాయి. మళ్ళీ మొలుస్తూనే ఉన్నాయండి. అవి విత్తనాలు అంతకు ముందు పడి ఉన్న విత్తనాలే మళ్ళీ మొలుస్తూనే ఉన్నాయి. ఇవి మేము వేసినవి కూడా కాదండి, అవి వాటంతటా అయ్యే మొలిసినవి. అక్కడ చెట్లు ఇంతకుముందు ఉండేవి కదా పెద్ద చెట్లు, ఆ విత్తనాలు పడి మొలిసినయ్యాను. అట్లనే కొత్తగా చిన్న చిన్న మొక్కలు మొలుస్తూనే ఉన్నాయండి. అవి పెద్ద పెద్దవి కొన్ని చాలా పొడుగ్గా బాగా పెరిగినాయి, అవి తీసుకుంటున్నాము. చూడండి ఎంత పొడుగున ఉన్నాయో. తెల్ల గోంగూర అండి ఇది. అంతకుముందు అక్కడ ఉంది తెల్ల గోంగూర చెట్లే, పెద్ద పెద్ద చెట్లు బాగా విత్తనాలు ముదిరి చాలా ఉన్నాయి కదా, అవన్నీ తీసేసాము. వాటి కింద పడి ఆ విత్తనాలే పడి మొలిసినాయి. అదిగో అక్కడ టమాటా విత్తనాలు వేస్తున్నామండి. పీకిన చోట కొన్ని మొలుస్తాయో మొలవో చూడాలి. నేల చాలా బాగుంది, మెత్తగా ఉందండి. చెట్లు పీకుతుంటే మెత్తగా ఎలా వస్తున్నాయో చూడండి. మనం ఏం చేయకపోయినా ఊరకట్ట కదిలిచ్చినా కానీ మెత్తగా ఉంది. ఇగో కొన్ని చుక్కకూర విత్తనాలు ఇవి. అంతకుముందు చుక్కకూర చెట్లు మొత్తం పీకేసాం కదా, అదంతా ఖాళీ ఉంది. ఇంకా అక్కడంతా ముదిరిపోయిన చెట్లు అయిపోయి 10 సార్లు దాకా కోసాం కదా, కోసి మళ్ళీ ఇంకా ముదిరిపోయేసరికి మొత్తం చెట్లు మొత్తం పీకేసాం గుట్టలు గుట్టలుగా ఉంటే. అందుకని ఇంకా అవన్నీ పీకేసిన తర్వాత ఇదిగో ఈ కొత్తగా విత్తనాలు వేసాము. అంతవరకు అంతా చుక్కకూర చెట్లు వేసినాయి కదా అంతకుముందు, అదే ప్లేస్లో అక్కడే వేసామండి. ఇదిగో మునక్కాయలు చాలాసార్లు కోసాం కదా, ఇప్పటికి ఇంకా ఉన్నాయి. అదిగో చాలా కాయలు ఉన్నాయండి. కొన్ని కోసుకుంటున్నాము, 10 కాయల దాకా కోస్తాము, కూరకు సరిపోతాయి. ఈ మునక్కాయలు చాలా లావుగా ఉన్నాయండి, బాగా లావుగా ఉన్నాయి. ఇగో చూడండి ఎంత లావుగా ఉన్నాయో. ఈ రోజుకి ఈ మునక్కాయలు గోంగూర తీసుకెళ్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.